తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరయ్యన్నీ గుడిసెలు. వాస్తవానికి మీ అందరికీ తెలిసిన ఒక సామెత ఇది. ఈరోజు నాయా హైదరాబాదును సృష్టిస్తున్నటువంటి డబ్బున్నోళ్ళ, ఫేమున్నోళ్ళ కల్చర్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి నిన్న నైట్ రాడిసన్ హోటల్లో ఒక బీజేపీ నాయకుడి కుమారుడు డ్రగ్స్తో దొరికాడు. అదే కాదు, ఒక ప్రముఖ టాలీవుడ్ సినిమా ప్రముఖ హీరో సంబంధించిన ఒక పబ్లో డ్రగ్స్ దొరికాయని వార్తలు మనం వింటా ఉన్నాం. అదే కాదు, అది జూబ్లీ హై 100 క్లబ్ అట. అది మాత్రమే కాదు, మొన్నటికి మొన్న Shanmukh, Bigg Boss fame, YouTube star Shanmukh గంజాయి సేవిస్తూ రెడ్ హ్యాండ్గా పోలీసులు దొరికిపోయాడు. ఆ వీడియో కూడా మీకు సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది. షణ్ముఖ్ నేను డిప్రెషన్లో ఉన్నాను, నేను చనిపోదాం అనుకుంటున్నానని మాట్లాడిన వీడియో కూడా మీరు చూస్తూ ఉన్నారు. అది మాత్రమే కాదు, వరుసగా అమ్మాయిలు షణ్ముఖ్ భాగోతాల మీద కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అతని భాగోతాలు ఏంది, వాళ్ళ బ్రదర్ భాగోతాలు అయితే ఏంది, సంపత్తు వాళ్ళ బ్రదర్ భాగోతాలు అయితే ఏంటి. ఒక 20 లక్షలు ఒక అమ్మాయి నుంచి కంపెనీ పెడతాను తీసుకున్నారట. అదిగాక ఉమెన్ ట్రాఫికింగ్ పాల్పడ్డారట. అమ్మాయిలతో సాహసం. ఇంతకుముందు కూడా షణ్ముఖ్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి అమ్మాయిలకు సంబంధించి, ప్రేమలో పడేయటం, తర్వాత వదిలేయటం, ఇలాంటి అనేక ఆరోపణలు షణ్ముఖ్ గురించి మనం వింటూ ఉన్నాం. ఇంతకుముందు ఒక పన్ బకెట్ భార్గవ్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం కేసును మనం విన్నాం. అదేకాక పక్కింటి కుర్రోడు అని చందు అనేటువంటి ఒక యూట్యూబ్ స్టార్ లీడర్ మనం చూసాం. ఇట్లా వరుసగా బయటపడుతున్న వాళ్ళు ఒక టాలీవుడ్ సంబంధించినటువంటి చాలామంది హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, నిర్మాతలు డ్రగ్స్ కేసుల్లో గతంలో చాలామంది పోలీస్ ఎంక్వైరీలు కూడా విచారణకు హాజరుగట్ట మనం చూసాం. ఆ కేసులు ఏమని మనకు తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో వరుసగా నిన్న ఒక్కరోజే 3 చోట్ల, నిన్న రాత్రిపూట అంటే వీకెండ్ సండే నైటు పబ్బులు అయితే ఏంది, హోటల్స్లో అయితే ఏంటి, ఈ మధ్య వరుసగా దొరికినటువంటి డ్రగ్స్. ఇంతకుముందు వ్యభిచార ముఠా కోటి అబిడ్స్లో ఉన్నటువంటి ఓ హోటల్లో అఖిల్ పైల్వాన్ ఈ కేసులో అరెస్ట్ చేసి ఉన్నారు. ఆల్రెడీ అక్కడ చాలామంది అమ్మాయిల్ని ఆ రోజు పట్టుకోవడం జరిగింది, వ్యభిచార ముఠా నిర్వహిస్తున్నట్టు మనం చూసాం. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక అఖిల్ పైల్వాన్ ఇష్యూ చూడండి, ఒక షణ్ముఖ్ ఇష్యూ చూడండి, ఒక బీజేపీ నాయకుడి కొడుకు ఉదంతం చూడండి, వివేకానంద అతని పేరు, ఆ అబ్బాయి పేరు. తర్వాత మరి పేరు చూడండి, వివేకానందుడు ఎంత గొప్ప పేరు, మంచి పేరు చేసేది కానీ ఇది. కానీ కొద్దిగా పేరు రాగానే, కొద్దిగా డబ్బు రాగానే ఇలా విచ్చలవిడి కల్చర్ని హైదరాబాద్కి అలవాటు చేస్తున్నారా? ఈ కల్చర్ని కనుక హైదరాబాద్ అలవాటు చేసుకుంటే, ఈ కల్చర్ కనుక సగటు యువతలోకి విపరీతంగా వెళితే మన పిల్లగాళ్ళు మన చేతిలో లేకుండా పోయే ప్రమాదం ఉంది. రేపు హైదరాబాద్ కల్చర్ని, సంస్కృతిని పాడు చేసే ప్రమాదం ఉంది. వాస్తవానికి హైదరాబాద్కి చాలా గొప్ప చరిత్ర ఉంది. హైదరాబాద్ సంస్థానం, హైదరాబాద్ చరిత్ర, హైదరాబాద్ గొప్పతనం అది వేరే లెవెల్ అసలు చెప్పుకుంటే ఎంతైనా ఉంటుంది.
ఇక్కడ ప్రజలు పోరాట యోధులు, పోరాటాల చరిత్ర ఉంది మన హైదరాబాదుకి. ఇలాంటిది ఇదే హైదరాబాదులో ఒక నయా కల్చర్, ఎవడు ఎక్స్పెక్ట్ చేయని వినకూడని ఒక దుర్మార్గమైన కల్చర్ని కొంతమంది అలవాటు చేస్తూ ఉన్నారు. అది కూడా సోషల్ ఫేమ్ ఉన్నటువంటి వాళ్ళు, సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వాళ్ళు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, బలిసినటువంటి వాళ్ళు. ఈ నాయాలను ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? వీళ్ళని సమాజం నుంచి దూరంగా వెలివెయ్యాలి. మనము సెలబ్రిటీ హోదాలు ఇస్తూ ఉంటే, మనం వాళ్ళని అభిమానిస్తూ ఉంటే, వాళ్ళని మనం హీరోలను చేస్తూ ఉంటే, ఈ నాయాలని పెద్దవాళ్ళని మనం చేస్తూ ఉంటే వాళ్ళు పెద్దరికంగా ఉండాల్సింది పోయి చాలా చిన్నరికంగా, చాలా దుర్మార్గంగా దొంగనాయాలు చేస్తున్న పనిది. ఏం షణ్ముఖ్, ఏంటిది? గంజా తీసుకోవడం ఏంటి? నీ పేమేంటి? నువ్వు ఉండాల్సిన స్టేచర్ ఏంటి? నువ్వు చేస్తున్న పని ఏంటి? నీకు తెలుసా నీకు అభిమానం ఉన్న విషయం? వీడు యూట్యూబ్ స్టార్ అని మనం చెప్పుకోవాలి, వీడు బిగ్ బాస్ ఫేమ్ అని మనం చెప్పుకోవాలి. ఇది దుర్మార్గం, ఇది బాధాకరం. అమ్మాయిని ట్రాఫికింగ్ చేస్తారా? వ్యభిచార ముఠాలు నడిపిస్తారా? హైదరాబాద్లో డ్రగ్స్ సేవిస్తారా? ఏమనుకుంటున్నారు హైదరాబాద్ అంటే? రే, మీరు మీ ఆరోగ్యాలు మాత్రం చెడగొట్టుకోవట్లేదు, మీరు మీ వ్యసనాలకు మాత్రమే లోను కావట్లేదు. మీ వల్ల కొత్త కల్చర్, మీరున్నారని డ్రగ్స్ వస్తున్నాయి హైదరాబాద్కి, మీరున్నాయని గంజాయి వస్తుంది హైదరాబాద్కి, మీరున్నాయని వ్యభిచార ముఠాలు వస్తున్నాయి హైదరాబాద్కి. ఇవి మామూలు యువతను కూడా ప్రభావితం చేసి పాడు చేసే పరిస్థితి ఉంది. చెడు కంటే మంచి కంటే కూడా చెడు తొందరగా ప్రభావితం చేస్తుంది యువతని. ఇవాళ యువత చాలా వరకు గంజాయి అయితే విపరీతంగా మొన్న యూసఫ్గూడలో ఒక మర్డర్కి గంజాయే కారణం అని చెప్పేసి చనిపోయిన వారి స్నేహితులు బయట పెట్టి బయటస్ ఇచ్చారు మీడియాకి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సమీక్షల్లో కూడా చెప్పారు, హైదరాబాద్ గంజాయి సిటీగా ఉంది, దీన్ని రూపుమాపాలి, డ్రగ్స్ సిటీగా ఉంది, దీన్ని రూపుమాపాలి అని చెప్పేసి. నేను చెప్పడం కాదు, హైదరాబాద్ సిపిగా బాధ్యతలు స్వీకరించే రోజు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, హైదరాబాద్ డ్రగ్స్ సిటీగా మారింది, దాని సినిమా వాళ్ళ కారణం ఒక వన్ ఆఫ్ the reason, వాళ్ళు దీన్ని మార్చుకోవాలి కల్చర్ అని చెప్పేసి. వీకెండ్ పార్టీల పేరుతో, పబ్బుల పేరుతో, హోటల్స్ పేరుతో ఏంట్రా మీరు చేసే పనులు, ఏంట్రా మీరు చేసే మొదలు? మీకు డబ్బులు ఎక్కువ ఉంటే డ్రగ్స్ కాదురా, జనాలు పంచండి, తిండి లేని పంచండి. మీరు పైకి సెలబ్రిటీ, సెలబ్రిటీ అనేది హోదారా, సెలబ్రిటీ అనేది హోదా, బాధ్యత, అదొక బాధ్యత సెలబ్రిటీ అనేది. దాన్ని చక్కగా వినియోగించుకోగలిగితే మిమ్మల్ని అభిమానించే జనాలకి మీరు ఒక మంచి మార్గం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఈ భూమిని ఇడిచినా సరే జనం గుండెల్లో మిగిలిపోతారు. సెలబ్రిటీ అనే పదానికి అర్థం లేకుండా చేయకండి. మీకు సెలబ్రిటీ హోదాలు ఇస్తే ఇయ్యా చేసేది చెప్పే శ్రీరంగనేతలు దూరే కొడిసారు అన్నట్టు. ఏంట్రా మీరు చేసే పనులు? నేను డిమాండ్ చేస్తున్న ఒక జర్నలిస్ట్గా, సిపి గారు మీరు ఛార్జ్ తీసుకున్నారు ఏ మాట చెప్పారో ఆ మాటకు అనుగుణంగా ఈ నాయాలందరినీ, గతంలో చాలా విచారణలు హైదరాబాద్లో డ్రగ్స్ విషయంలో జరిగాయి, ఆ కేసులు ఏమైనా కూడా తెలియదు.
చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలను పిలిచి విచారించారు. వాళ్ళలో ప్రముఖ హీరోయిన్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు. కానీ ఆ కేసులు ఏమైనాయి, ఎటుపోయినాయి, ఎవరికైనా శిక్ష పడిందా ఏమీ తెలీదు. మళ్ళీ వాళ్ళు సొసైటీలో ఇంకా హుందాగా సెలబ్రిటీలుగా బయట తిరుగుతూనే ఉన్నారు. ఆ కేసులు ఏమైనా ఎవరికి తెలియదు. అలా వద్దు. మీరు సెలబ్రిటీలని ఏమీ చేయలేకపోతే, హుదా ఉందాలటువంటి వాళ్ళని ఏమీ చేయలేకపోతే సామాన్యుడికి ఆహా ఏం చెయ్యర్రా, ఇవన్నీ కామన్ రా, మారింది ట్రెండు, డ్రగ్స్ ఒక ట్రెండు, గంజాయి ఒక ట్రెండు, మత్తు ఒక ట్రెండు, ఇలా హైదరాబాద్ ఉమెన్ ట్రాఫికింగ్ ఒక ట్రెండు, ఇలా మారే ప్రమాదం ఉంది. రేపటి రోజున చాలా ప్రమాదకరమైన పరిస్థితికి ఇప్పుడు చాలామంది పల్లెటూళ్ళ నుంచి వాళ్ళ పిల్లగాళ్ళ చదువుల కోసం హైదరాబాద్కి పంపిస్తూ ఉంటారు, జాబుల కోసం హైదరాబాద్ పంపిస్తూ ఉంటారు. వాళ్ళు రూముల్లో ఉంటారు, తర్వాత హైదరాబాద్లో హాస్టల్స్లో ఉంటారు. రేపు అలాంటి యువతని, సామాన్య యువతని, ఇప్పటికే మనకందరూ సమాచారం మేరకు కొంతమంది యువతకి అలవాటు అయిపోతుంది, గంజాయి అయితే ఈజీగా అలవాటు అయిపోయింది, ప్రతి వీధిలో గంజాయి ఉంది అనేది మనం వింటూ ఉన్నాం. ఇది కనుక సొసైటీకి అలవాటు చేస్తే చెడు చేసిన అవుతారు. నేను చేతులు జోడించి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను, మీకు సెలబ్రిటీ హోదా ఉంటే దాన్ని బాధ్యతగా భావించండి, మీకు డబ్బులుంటే దాన్ని బాధ్యతగా భావించండి, మీ వ్యాపారాలని విస్తరించుకోండి, నలుగురికి ఉద్యోగాలు కల్పించండి, లేదు అవి చేయదలుచుకుంటే పేదవాళ్ళకి డబ్బులు పంచండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. చేతులు జోడించి వేడుకుంటున్నాను ఒక జర్నలిస్ట్గా. ఇలాంటి పనుల వల్ల హైదరాబాద్ కల్చర్ని పాడు చేసుకున్న అవుతాం, మన చరిత్రను మనం పాడు చేసుకున్న అవుతాం. మనకు గొప్ప చరిత్ర ఉంది, మనకు గొప్ప కల్చర్ ఉంది, భారతీయ సంస్కృతిని ప్రపంచం మొత్తం దండం పెట్టే కల్చరు, మనకున్నటువంటి కల్చర్ ప్రపంచానికే విజ్ఞానం నేర్పిన కల్చరు, ప్రపంచానికి విజ్ఞానం నేర్పిన కల్చర్ మంది. కాబట్టి ఆ కల్చర్ని పాడు చేసే పనికి ఎవరూ పూనుకోవద్దు. రెండోది, ప్రత్యేకించి బాధ్యత కలిగిన సెలబ్రిటీ హోదా ఉన్న వాళ్ళు అసలే పాల్గొవద్దు. ఆ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని, మంచి పౌరులుగా భారతదేశ భవిష్యత్తు కోసం, రేపటి పౌరులకి మంచి భవిష్యత్తు చేయడానికోసం, రేపటికి మంచి భవిష్యత్తును చూపించేదానికోసం మీరంతా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ thank you.